Hi, welcome to home food cooking channel. ఇవాళ మన recipe mutton curry, mutton dum biryani ఎలా చేయాలో చెప్తానండి. ఇదిగోండి కిలో mutton అండి. ఇది ఓ 2 గ్లాసులన్నరకే పలావ్ చేస్తానండి. దాంట్లో ఒక పావు కిలో వేసుకుందాం, ముప్పావు కిలో కూర చేస్తాను. ఈ కూరకి ఏం కావాలో చెప్తానండి. హాఫ్ కిలో ఉల్లిపాయలండి ముప్పావు కేజీ కూరకి. 5 పెద్ద పాయలు ఈ సైజు పాయలు కట్ చేశానండి. ఇవి కర్రీకి. ఇవి 2 గ్లాసులన్నరే చేస్తానండి పలావ్. పలావ్కి సంబంధించి 2 ఆనియన్స్ కట్ చేశానండి. ఇదిగోండి చిల్లీస్. ఇది ముప్పావు కిలో కూరకండి. ఇది పలావ్కి. ఈ 2 పాయలు, ఇది ఈ అల్లం పలావ్కండి. 3 పెద్ద చెంచాలతో 3 చెంచాలు వేసానండి ధనియాలు. ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక 7-8, ఒక 10 ఉన్నాయండి ఇవి లవంగాలు వేసి. ఒక 6 ఇలాచీ వేసాను. ఇదిగోండి ఓ 2 రెబ్బలు జాజిపువ్వు వేసానండి. ఇందులో పలావ్ పువ్వు స్టార్స్ 4 రెబ్బలు వేసానండి. ఒక అంగుళంన్నర ఉంటుందండి దాల్చిన చెక్క వేసాను. ఇంత మట్టుకు మసాలా కూరకి అండ్ ఆ 2 గ్లాసులున్నర పలావ్లోకి సరిపోద్దండి. ఇది మిక్సీ పడతాను, పౌడర్ పడతాను వేపేసి. ఇది పలావ్లోకి ఇదిగోండి ఈ 4 లవంగ మొగ్గలు, ఈ 4 పలావ్ పువ్వు, ఈ అనాస పువ్వు అండి, ఈ 5 ఇలాచి, ఈ 2 అంగుళంన్నర ఉంటుందండి దాల్చిన చెక్క. ఇదిగోండి షాజీరా కొంచెమే, కొంచెం రైసే కదండి, 2 గ్లాసులున్నర కాబట్టి ఒక చిన్న చిన్న స్పూన్తో తీసుకున్నా. ఇదిగోండి ఒక 4-5 5-6 ఉంటాయండి చిన్నవి ఆకులు. ఇంత మట్టుకు ఇది పలావ్లోకి అండి. ఇది పలావ్లో వాటర్లో వేసేయి. ఇదేమో పౌడర్ చేస్తా. ఇలా దోరగా వేపుకోవాలండి. ఇలా దోరగా వేగితే చాలు. ఇది పౌడర్ పట్టేస్తాను కొంచెం చల్లారిన వెంటనే. అల్లం పేస్ట్ పట్టేసానండి, వెల్లుల్లిపాయ పేస్టు. ఇదిగోండి వేపాను కదండి మసాలా సామాను అంతా ఇలా పౌడర్ పట్టేసాను. పేస్ట్ చేసుకున్నాం కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. స్పూన్నర వేసానండి. ఇదిగోండి ఇది రైస్లోకండి. పచ్చికారం అండి, చాలా కారంగా ఉంటుంది. ఒక స్పూన్నర చాలు. దీంట్లో కూడా ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం వేసానండి. పడితే వేసుకుందామండి. కళ్ళుప్పు వేస్తున్నాను ఒక స్పూన్కి. ఇదిగోండి దీంట్లో కూడా కొంచెం వేసేస్తున్నా.
ఇలా మ్యారినేట్ చేసేసి మనం పక్కన పెట్టేసుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇది కర్రీ చేద్దాం. ఇలా చేసి పెట్టుకుండంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే, కారం, ఉప్పు, పసుపు, ఇదిగోండి ఒక కొంచెం పసుపు వేస్తున్నానండి. మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఉంచుదామండి. ఇది బాగా జ్యూసీగా స్మూత్గా ఉడకాలంటే కూర మనం ఇలా పక్కన పెట్టుకోవాలండి. మ్యారినేట్ చేసిన తర్వాత అలా పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి దమ్లోకి కొంచెం కొంచెం పావు కిలో కదండి ఇది, దీనికి కూడా కొంచెం కొంచెం అన్నీ వేసాను. అర స్పూన్ అర స్పూను, అర స్పూన్ అల్లం వేసానండి, అర స్పూన్ ఏమో వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను, ఒక అర స్పూన్ కారం వేసాను, చిన్నది పసుపు వేసాను. ఇది కూడా ఇలా పక్కన పెట్టుకుందాం. ఒక 5-6 విజిల్స్ పెట్టుకుందామండి. ఇందులో దీనికి సరిపడగా వాటర్ వేసుకున్నా. ఒక 5-6 విజిల్స్ వచ్చాయనుకోండి, mutton కదండి, మెత్తగా ఉండాలంటే రైస్తో పాటు ఉడకదు, అందుకని మనం విజిల్స్ వేయించుకుందాం. అవుదామండి. ఆనియన్స్ వేసుకొని వేపేసుకుందాం. ఇంకొంచెం కలర్ రావాలండి, ఇంకొద్దిగా కలర్ వస్తే కూర వేసేసుకుందాం. బ్రౌన్ కలర్కి వచ్చేసేయండి. మనం ఇప్పుడు కూర వేసేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిందండి అప్పుడే కూర నేను మ్యారినేట్ చేసి అరగంట అవుతుందండి. ఇదిగోండి ఇప్పుడు కూర వేసేసుకుందాం. 15 నిమిషాల పైనే మనం మగ్గనివ్వాలండి. కూర ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. 5 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా వాటర్ కొంచెం కొంచెంగా వస్తుంది. 15 నిమిషాల పాటు మగ్గనిస్తే కూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఈ వాటర్ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఇలా వచ్చిన తర్వాత చూసారండి, ఇలా వచ్చిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. కూర ములగా వేయాలండి. ఇది mutton కదా, చికెన్ కాదు. మటన్ కర్రీకి ఎప్పుడు కూడా కొంచెం వాటర్ ఎక్కువే ఉండాలి.
నేను గ్లాసున్నరకి కొంచెం ఎక్కువ వేసానండి. వాటర్ వేసేసానండి, ఒక గ్లాసున్నర పైగా వేసాను. ఇది మనం ఇప్పుడు విజిల్స్ పెట్టుకుందామండి. విజిల్స్ వచ్చిన తర్వాత మనం కర్రీ చూద్దాం. కోతలు 8 కోతలు రానిచ్చానండి. మనం ఇప్పుడు దీనికి ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా, ఎగిరిపోయిన తర్వాత మసాలా వేసేసుకుందాం. నేను 8 కోతలు వచ్చినాయండి. ఇది ఉడికిపోయింది కూర. దీంతో 2 గ్లాసులున్నర వండుతున్నానండి. 2 గ్లాసులున్నర రైస్ తీసుకుంటున్నాను. సోనా రైస్ అండి, మెత్త రైస్ ఇది. ఇదిగోండి హాఫ్ గ్లాసు, 2 గ్లాసులున్నరండి. ఎగిరిపోయిందండి కూర. మనం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ ఉన్నర స్పూన్ వేసేసానండి. ఇది ఒక హాఫ్ స్పూను, ఇది సరిపోద్దండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం మసాలా వేసేసాను కదండి, కలుపుకున్నాను కదా. ఇలాగా ఆయిల్ కొంచెం చూసారా బయటకు వచ్చేసింది. ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే చాలండి మసాలా పొడి వేసిన తర్వాత. అదే పచ్చి మసాలా వేస్తే 5 నిమిషాలు ఉండాలండి. ఇదిగోండి ఇప్పుడు మనం కూర బౌల్లోకి తీసేసుకుందాం. కొత్తిమీర వేసేసానండి. ఇది ఒకసారి కలుపుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. Mutton curry రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందామండి. దమ్ బిర్యానీ చేసుకుందామండి. ప్రిపేర్ అవుదాం. స్టార్ట్ చేసాను. కుక్కర్ పెట్టానండి. టిన్ను వీట్ అయిందండి. ఆయిల్ వేస్తాను. ఇప్పుడు మనం ముందుగా ఇవి ఏవైతే ఉన్నాయో యాలకులు, మసాలా దినుసులు వేసేసానండి. ఉల్లిపాయలు, మిర్చి కూడా వేసేసాను.
ఇలా వేగుతుండగానే మనం దీన్ని సరిపడంత పుదీనా వేస్తున్నానండి. రెండింత చాలు. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇందాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి ఉంచుకున్నాం, వేసేస్తున్నానండి. ఇది ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ఇందులో ఏదైతే ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నామో మటన్ని వేసేద్దామండి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కూడా మనం వేపాలండి. ఒక 2 నిమిషాలు వేగిన వెంటనే మనం ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న mutton వేసేసుకుందాం. ఇది 2 నిమిషాలు ఇలా వేగనిద్దామండి. ఇది 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ఇందాక 2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, దానికి 2.5 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు నీళ్లు మనం ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి వేగిపోయింది. మనం వాటర్ వేసేసుకుందామండి. 5 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. 2, 3, 4, 4 గ్లాసులు వాటర్. ఇది 5వ గ్లాస్ అండి. ఇది ఎల్తగా పోస్తున్నాను, ఎందుకంటే ఇందాక మనం కూరలో బాయిల్ చేసినప్పుడు ఈ వాటర్ వచ్చిందండి. ఇది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాల్సింది షాజీరా వేస్తున్నానండి. ఇందాక మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, అది వేసేస్తున్నా.
ఈ వాటర్ మరిగే వరకు, మరిగిన వెంటనే మనం బియ్యం వేసుకొని కుక్కర్ పెడదామండి. మూత పెడదాం. ఒక నిమిషం మామూలు ప్లేట్తో మరగనిద్దాం. ఒక స్పూన్ పైన ఉంటుందండి, ఉప్పు వేస్తున్నాను. దీన్ని చూసుకున్న తర్వాత మనం పడితే వేసుకుందాం. వాటర్ మరుగుతుందో చూద్దామండి. మరిగిపోయిందండి. దీంట్లోకి ఇదిగోండి జాజికాయ ముక్క, ఈ చిన్న ముక్కలు పౌడర్ చేసి వేద్దాం మరిగేటప్పుడు. ఇదిగోండి ఇందాక రైస్ కడిగాను కదా, పావుగంట సేపు పైన నానేయి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందామండి. 3 విజిల్స్ వేయించుకోవాలండి. మూడో విజిల్ వచ్చినమ్మటే ఒక్క నిమిషం పాటు మనం ఆవిరి వదిలేస్తే రైస్ పొడి పొడిలాడద్దండి. కుక్కర్ పెట్టేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చేసేయండి. మూడో విజిల్ రాగానే నేను కుక్కర్ విజిల్ని కొంచెం పైకి లేపి మూత తీసేసాను. అంటే ఆ టైం అంతా ఉంచకూడదు, ఉంటే మగ్గిపోతుందండి. మనం ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత కలుపుకుందాం. చూసారండి, పొడి పొడిగా వచ్చింది. నేను ఇంకా వెంటనే చూపిస్తున్నాను. ఇంకొక నిమిషం అయితే ఇంకా పొడిగా ఉంటుందండి. వేడి వేడి దమ్ బిర్యానీ, mutton dum biryani రెడీ అయిపోయిందండి. నేను ఇంట్లో ఎలా చేస్తానో మీకు అది చూపించాను. ఇది హోటల్ స్టైల్ కాదు, చాలా చాలా బాగుంటుందండి ఇది. ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి.
Mutton biryani ready అయిపోయిందండి. కర్రీ రెడీ అయి mutton curry రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, చాలా స్మూత్గా చక్కగా పీస్ పీస్లా వస్తుందండి. చూసారు కదా, వేడిగా ఉందండి, స్మూత్గా ఉడికిపోయింది. ఇదిగోండి కర్రీ కూడా సేమ్ అంతే. నేను ఎలా చేశానో మీరు చూశారు కదా, అలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు పోస్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.